ఈరోజు నిరుద్యోగులకు సంబంధించిన ఉస్మాని యూనివర్సిటీ నుంచి నిరుద్యోగులకు సంబంధించిన వారందరూ డిప్టీ చీఫ్ మినిస్టర్ దగ్గర మీటింగ్ జరిగింది ఆ మీటింగ్లో నేను బలరాం నాయక్ గారు అనిల్ కుమార్ గారు మన చరణ్ కుమార్ గారు అదే రకంగా లోకేష్ గారు వీరితో పాటు పాల్గొని వారు చెప్పిన విషయాలన్నీ విని దాని మీద ఉప ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి వెంటనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారితో కూడా అందరి ముందు మాట్లాడి వారు చెప్పినట్టుగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్స్ని పోస్ట్పోన్ చేయడానికి సానుకూలమైన డేట్స్ని నిర్ణయించి ఎవరికి నష్టం జరగకుండా ఆ డేట్స్ని ఆలోచించి రిపోర్ట్ పంపమని చెప్పారు దాని విధంగా మరి పోస్ట్ జరిగేటటువంటి అవకాశం మరి నూటికి నూరు ఉంది కాబట్టి ఎవరు కూడా నిరుద్యోగులు దీని మీద ఆందోళన చెందొద్దని ఈ విషయంలో గత పది రోజుల నుంచి చాలామంది విద్యార్థులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఉదయం దీని మీద పెద్ద ఎత్తున చర్చలు చేసిన తర్వాతనే వీళ్ళందరినీ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని వారి అభిప్రాయాలు మొత్తం వినాలని దానికి అనుగుణంగా సరైన నిర్ణయం తీసుకోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు ఈ రకంగా నిర్ణయం తీసుకుందాం మరి ఇప్పుడు కూర్చున్నట్టు విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉద్యమం చేయాలనుకుని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని రావాలని ఏదో ఎంతో కాలంగా మరి చదివి ఇబ్బంది పడతామనేటటువంటి వాళ్ళందరి యొక్క ఆలోచన తీసి ఇది ప్రజాప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మీ ప్రభుత్వం మీరు మీ అభిప్రాయాల్ని గౌరవించే ఎగ్జామినేషన్ జరుగుతుంది అని చెప్పడం జరిగింది